హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ముందుగా హ్యాపీ పొంగల్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూడండి, మేమైతే ముగ్గేయబోతున్నాము. కలర్స్ చూడండి, 5 కలర్స్తోనే కలర్ఫుల్ అయిన ముగ్గు వేసుకోవచ్చు. కలర్స్ కూడా ఇలా పోస్తే తొందరగా పడాలి. అలాగే షైనింగ్ ఉన్న కలర్స్ అయితేనే చాలా బాగుంటుంది. ముగ్గు పొడి కూడా ఇలా షైనింగ్ ఉన్నది అయితేనే చాలా బాగా వస్తుంది ముగ్గుకి. చూడండి, ఇగో ఈ విధంగానైతే రంగోలీ డిజైన్ సింపుల్గా వేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే లైట్గా వేసుకోవాలి, మనం డార్క్ వేయొద్దు. ఎందుకంటే ఒకవేళ మళ్ళీ కొంచెం క్రాస్ పోయిందంటే మళ్ళీ వేసుకొని వేసుకోవచ్చు. కాబట్టి లైట్గా వేసుకొని దాంట్లోనే కలర్ వేసుకోవాలి. కలర్ వేసుకున్నాక మళ్ళీ తర్వాత సెకండ్ రౌండ్ మళ్ళీ వేయాలి. ఇక చూడండి, ఈ విధంగానైతే వేసుకొని అయితే కలర్స్ పోసుకుంటున్నాము. ఇగో ఇలా 2 2 కలర్స్ వేసుకోవాలి, బాగుంటుంది. అప్పుడే ఒక దాంట్లో అటు హాఫ్ ఇటు హాఫ్ 2 కలర్స్ ఇలా వేసుకోవాలి. అప్పుడే ఇది ఒక డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మనం ఏంటంటే మొత్తం ఒకటే కలర్ వేస్తాం కదా, అది కూడా బాగుంటుంది, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ట్రెండింగ్ అవుతుందన్నమాట, అటు హాఫ్ కలర్ ఇటు హాఫ్ కలర్ వేసుకోవడం చాలా అంటే చాలా బాగుంది. అది కూడా డార్క్ కలర్స్ అయితేనే చాలా బాగుంటుంది కదా. చూడండి, ఇలా డార్క్ కలర్స్తో వేస్తే ఎంత బాగుందని, చాలా సూపర్గా ఉంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని ప్లీజ్ తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సైడ్ కూడా ఇలా వేసుకున్నాం అన్నమాట. ముగ్గు మొత్తం అయిపోయాక ఇగో సైడ్లో ఇలా వేసుకున్నాను బార్డరు కదా. చూడ్డానికి ఎంత బాగుంది. 2 2 కలర్స్ వేసానైతే చాలా బాగుంది కదా. అలాగే మళ్ళీ ఇంటి ముందైతే ఇగో ఇలా కలర్స్ వేయకుండా నార్మల్గానైతే ముగ్గుతో వేసుకున్నాము. ఎందుకంటే ఇంటి ముందు కలర్స్ వేస్తే మనం మొత్తం తొక్కుతే ఇంట్లోకి వస్తుంది అనేసి అయితే ఇంటి ముందు వేసుకోలేదు. ఇలా నార్మల్ ముగ్గు అయితే ఇంటి ముందు వేసుకుందాం అనమాట. చూడండి, నార్మల్ ముగ్గు కూడా ఎంత బాగున్నాయని, చాలా బాగున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, అలాగే మీరు కూడా ఎంత బాగా సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ చేయండి friends. Thank you for watching.